Creativity అంటే ఏమిటి? ఓ కొత్తదనాన్ని బహిరంగపరచటం, ఓ నవీన అంశానికి అస్తిత్వం, జీవనం కల్పించటం, ఓ నూతన విషయాన్ని ఆవిష్కరించటం. creativity అంటే సృజనాత్మకత. అంటే ఓ కొత్త లేదా అసలు మూలానికి ఓ రూపాన్నివ్వటం, ఓ సమస్యకు పరిష్కారం సరికొత్త మార్గంలో అన్వేషించటం. ఆ నూతనత్వం వ్యక్తి జీవితంలో, సమాజంలో అందరి ఆమోదంతో చొచ్చుకుపోవటం. అప్పటికే అంతకు ముందు ఉన్నప్పటికంటే కొత్తది, విభిన్నమైన దానిని రూపొందించటం creativity కిందికి వస్తుంది. కనుగొన్న అంశం ఎంతవరకు ఆమోదయోగ్యంగా ఉంటుంది, ఎంతవరకు అమలుపరచవచ్చన్నది కూడా ఇందులో గమనించాల్సిన అంశం. పాత ఆలోచనలు లేదా ఉత్పత్తులు కలగలుపుతో పాత అంశాల ప్రాతిపదికగా వాటి స్థానంలో కొత్తగా తయారయ్యేదే, రూపొందేదే creativity అని మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ఓ చిత్రకారుడు ఉంటాడు. అప్పటికే వేసిన ఓ చిత్రానికి దైనందిన జీవితంలోని చర్యలు, అలవాట్లకు ప్రతిరూపంగా ఆ చిత్రంలో ఉన్న రంగులకు మరికొన్ని రంగులు అద్దుతాడు. దానికే నూతనత్వాన్ని తెస్తాడు. పాత కొత్త రంగుల మేలు కలయికతో ఆ చిత్రం ఓ నూతనత్వాన్ని ఆవిష్కరిస్తూ కొత్త పోకడలను పోతుంది. ఓ కొత్తదనాన్ని అద్వితీయంగా, అనుపమానంగా, అపూర్వమైనదిగా తీర్చిదిద్దటమే వ్యక్తిగత విజయానికి ప్రామాణికంగా మనం చెప్పుకోవచ్చు. అందుకే ఎవరైనా ఏదైనా సాధించాలనుకున్నప్పుడు కొత్తది, అంతకుముందు ఎవరూ చేయనిది, ఎవరూ సాధించలేనిది సాధించాలి. అందులో ఓ కొత్తదనాన్ని అందరికీ చూపించగలగాలి. అప్పుడే అది అపురూపంగా మారి creativity గా గుర్తింపు తెచ్చుకుంటుంది, అందరి మన్ననలు అందుకుంటుంది.